అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈరోజు పెద్ద శుభవార్తను అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఈరోజు మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. పార్టీల్లో మీరు తినకూడని ఆహార పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు విదేశాల కలలు నిజం చేసుకుంటారు. మహిళలకు కుటుంబ సభ్యులు సహకరిస్తారు. లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేసి దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం ద్వారా ఉత్తమముగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఆకస్మిక ప్రయాణాలు తప్పనిసరి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఇబ్బందులను ఎదుర్కొంటారు. మరి వాటిని తొలగించుకునే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. బంధుమిత్రులతో కారణం లేకుండానే వివాదాలు జరుగుతాయి. నిర్ణయాలలో ఏమాత్రం తొందరపాటు పనికిరాదు. ఆరోగ్యపరమైన చికాకులు తప్పవు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు అంచనాలు ఫలించవు. ఉద్యోగస్తులకు పనిభారం తప్పకపోవచ్చును. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారిపై ఒత్తిళ్లు పెరుగుతాయి. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు కష్టంగా కనిపిస్తుంటాయి. మహిళలకు నిరుత్సాహం ఉంటుంది. ఆదిత్య హృదయం పఠించటం ద్వారా ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. కొత్త కార్యక్రమాలకు Sreekaram చుడతారు. ఆర్థిక విషయాలు ఆశించిన విధంగా ఉంటాయి. అత్యంత సన్నిహితులు మీకు ఎనలేని సహాయం అందిస్తారు. స్థిరాస్తులను సమకూర్చుకోవడంలో సఫలమవుతారు. విలువైన ఒక సమాచారం అందుకోవచ్చు. ఆధ్యాత్మికవేత్తల సందేశాలను అనుసరిస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు లాభాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో అనుకూల పరిస్థితులు ఎదురవుతాయి. వైద్యులు, సాంకేతిక నిపుణులకు క్లిష్ట సమస్యలు తీరుతాయి. విద్యార్థులు అనుకున్న అవకాశాలు సాధిస్తారు. మహిళల కుటుంబంలో ఉత్సాహవంతంగా గడుస్తుంది. తెలుపు రంగు దుస్తులను దానం చేసి విష్ణు ధ్యానం చేయటం ద్వారా ఉత్తమంగా ఉంటుంది. ఈరోజు కొంత పరిస్థితి అనుకూలంగా మారుతుంది. పాత మిత్రుల నుంచి ఒక మంచి సహాయం అందుతుంది. కాంట్రాక్టర్లకైతే మంచి విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి ఒక కొలిక్కి తెచ్చుకుంటారు. మీ ఆలోచనల వల్ల కొన్ని సమస్యలు మీరు పరిష్కరించుకోగల సామర్థ్యం మీకు ఉంది. దాన్ని మీరు ఈరోజు గుర్తిస్తారు. ఈరోజు కనుక మీరు పరిహారం చేసినట్లయితే దానివల్ల మీకు మేలు కలుగుతుంది. దాని కొరకు మీరు ఈ రాశి వారికి రావి ఆకును ఉపయోగించి పరిహారం చేయటం ద్వారా ఉత్తమమైన ఫలితాలు అందుతాయి. రావి ఆకును తీసుకొని గంధంతో రావి ఆకు మీద రావి చెట్టు పుల్లతో రావి పైన శ్రీం కింద హ్రీం అని రాసి ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి 5 పసుపు కొమ్మలు తీసుకొని వాటిని కూడా మరి ఈ యొక్క చుట్టేసినటువంటి ఆకును కూడా ఈ 5 పసుపు కొమ్మను కూడా ఒక ఎర్రటి కొత్త బట్టలో మూట కట్టేసి పూజా మందిరంలో ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ మీరు ఉంచటం వల్ల పెట్టండి. ఈ విధంగా పెట్టి తర్వాత ఇంటి ముందు గొయ్యి తవ్వి కప్పేయాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక మీకున్నటువంటి దుష్ట ప్రభావాలు ఏమన్నా ఉన్నా తొలగించబడతాయి. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటి మరి నెగిటివిటీలు కూడా బయటకు తొలగించబడతాయి. మీకు ఎటువంటి శత్రువుల నుండి ఎటువంటి మీకు బాధ అనేది, ఎటువంటి హాని అనేది మీకు కలగదు. ఇక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఇక మీకు ఉన్నటువంటి నష్టాలు కూడా లాభాలుగా మీరు మార్చుకోగల సామర్థ్యం మీకు వస్తుంది. లక్కీ సంఖ్య 5, లక్కీ కలర్ అయితే రేగు, లక్కీ దిశ తూర్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.